హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇష్నాపూర్ ఎక్స్ రోడ్ అండి. గుర్రం బొమ్మ గల్లీ నుంచి కొద్దిగంత ముంగట్టుకొస్తే ఇక్కడనేనండి ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయి. మరి రండి, ఏం కర్రీస్ చూసేసుకుందాము. Meal maker curry, aloo fry, టమాటా బెండకాయ కర్రీ, క్యాబేజ్ ఫ్రై, కాకరకాయ ఫ్రై, టమాటా పప్పు, పాలకూర పప్పు, సాంబార్, పన్నీర్ కర్రీ, మిక్స్ సబ్జీ కర్రీ, చపాతీలు, వైట్ రైస్. అంతేనండి. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ వస్తున్నాయంటే.